నేను విన్నాను, నేను ఉన్నాను. మన జగనన్న, మన జగనన్న, జై జగన్.
నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల శంఖారావాన్ని పూరించింది. ఉత్తరాంధ్ర వేదికగా ఎన్నికల శంఖారావాన్ని పూరించింది. ప్రధానంగా గెలుపే లక్ష్యంగా తన వ్యూహరచనలో భాగంగా ఉత్తరాంధ్రని తొలిసారిగా ఎంచుకుంది వైసీపీ అధిష్టానం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని హోదాలోనే ఈ సభకు హాజరవుతున్నారు. మొత్తం కీలకమైన కేడర్ని కలుపుకొని వెళ్ళాలి, ఈ ఎన్నికలకు సిద్ధం చేయాలన్నది ఆయన ప్రధానమైన లక్ష్యంగా కనిపిస్తుంది. చాలా మంది మహిళా మనులంతా ఉన్నారు. వారంతా కూడా ఎన్నికలకు సిద్ధమా కాదని అడుగు తెలుసుకుందాం. అమ్మా, మీరంతా ఎన్నికలకు సిద్ధమేనా?
సిద్ధం. మేము మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు. ఉత్తరాంధ్ర బిడ్డలు ఈవేళ తరలి వచ్చారంటే తరలి వచ్చారంటే ఈవేళ ఎన్నికలు మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. ఎన్ని పార్టీలు కట్టకట్టుకుని వచ్చినా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీని మాత్రం ఎవడో కూడా ఎదుర్కొనలేడు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మన దేవ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని బట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆయన చూసి మేము రావడం జరిగింది. ఇప్పుడు జగనన్న పిల్ల అంటే పులిబిడ్డ, పులిబిడ్డ మళ్ళీ రిటర్న్ అవుతున్నాడు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి దిగ్విజయంగా ఘన విజయాన్ని సాధిస్తారు. ఒకటే చెప్తున్నాను షర్మిలమ్మకి, షర్మిలమ్మకి నేను ఒకటే చెప్పుకుంటున్నాను, కాంగ్రెస్ పార్టీ తెలంగాణని మన ఆంధ్రప్రదేశ్ని విడగొట్టింది. ఈ వేళ మళ్ళీ అదే షర్మిలమ్మతోని వైఎస్ జగన్మోహన్ కుటుంబంలో చిచ్చు పెట్టడానికి మళ్ళీ అన్నదమ్ముల మధ్యన విడదీస్తుంది. కానీ ఒక్కటి తెలుసుకోవాలా, కాంగ్రెస్ కి మనుగడ లేకుండా పోతుంది, ప్రతిపక్ష టీడీపీకి ఎక్కడ అడ్రస్ లేకుండా పోతుంది. వైఎస్ఆర్ పార్టీ వేళ మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాను. సిద్ధంగానే ట్వంటీ ట్వంటీ ఫోర్లో జగనన్న విజయానికి ఇదొక్కటే మొదటి నివేదికగా నేను ఇస్తున్నాను. మీ మీ యొక్కకి మీ యొక్క మీడియాకి నేను చెప్పాల్సింది ఒకటే, ప్రజల గుండెల్లో జగనన్న ఉన్నాడు, ఎప్పుడు ఎన్నికలు వస్తాయని సిద్ధపడుతున్నాడు. ఆ సిద్ధానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తున్నాం.
మీరు ఎన్నికలకు సిద్ధమేనా?
ఎన్నికలకు సిద్ధమే మేము. ఈ రోజు భీమిలి నియోజకవర్గము మా రెండో వార్డులో ఈ రోజు మా జగనన్న రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా జగనన్నకు ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు ఒక సైనికులాగా కష్టపడి ఇలాంటి షర్మిలాలు, పవన్ కళ్యాణులు, చంద్రబాబు నాయుడు ఎంతమంది వచ్చినా మేము ఒక సైనికుల్లాగా పోరాడి జగనన్నను ఒక మళ్ళీ సీఎం సీట్లో చూస్తాం మేము. అది మాకు నూట ముప్పై ఏడు సీట్లో జగనన్న అక్కడ కూర్చుంటాడు. అది మా లక్ష్యం. మా జగనన్నకు కసి ఉండదేమో కానీ మాకు కసి మా జగనన్నను సీఎం చేయాలని అది కసి. అదే ఓకే.
అమ్మా అమ్మా మీరు ఎన్నికలకు సిద్ధమేనా? కేడర్ అంతా సిద్ధంగా ఉన్నారా?
నిజమే సార్, నిజమే. మా
ఏ రకంగా ఎన్నికల్లో పోరాడతారు? ఎలక్షన్లో ఏ రకంగా పోరాడతారు మీరు? ఎలక్షన్లు వస్తున్నాయి కదా
సిద్ధాన్ని యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఎంత దూరమైనా పోరాట ఆడతాం సార్. మా జగనన్న కోసం మా ప్రాణాలను ఇస్తాం సార్.
అమ్మా. అమ్మా ఎన్నికల్లో ఏ రకంగా పోరాడబోతున్నారు? ఎలక్షన్లు వస్తున్నాయి కదా మీరు.
భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అవంతి గారు తయారు చేసిన అవంతి సైన్యం మేము. పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధానికి సిద్ధమా అనే నినాదంతో ఈ సిద్ధ ఈ యుద్ధానికి సిద్ధంగా మేము ఉన్నాం. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావడానికి మా వంతుగా మేము కృషి చేసి భీమిలి అవంతి గారి తరపున భీమిలి అవంతి గారి తరపున భీమిలి నియోజకవర్గంలో అవంతి గారిని ఎమ్మెల్యే గారిని చేసి ఆయన మినిస్టర్గా తిరిగి వస్తారని ఆశతో జగనన్న సీఎం కావాలని సంకల్పంతో ఈ సిద్ధ ఈ యుద్ధంలో సిద్ధంగా మేము ఉన్నామని తెలియజేయడానికి మేము గర్వ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మేము చాలా గర్వపడుతున్నాం.
రోడ్డుపై ఉన్నటువంటి బస్సు డ్రైవర్లందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వెనక నుంచి వందలాది వాహనాలు బయలుదేరి వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. దయచేసి కార్యకర్తలు, నాయకులు దిగిన తర్వాత వెంటనే మీకు కేటాయించినటువంటి పార్కింగ్ స్థలాల్లో మీ వాహనాలన్నీ కూడా పార్కింగ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
మహిళలకు అందిన అనేక సంక్షేమ పథకాలు మేము చెప్పుకోవడానికి ఎంతో గొప్ప విషయాల్ని ఎంతో గొప్ప విషయాల్ని ఎన్నో ఎన్నో సంక్షేమ పథకాలని భీమిలీలో ఆయన ప్రతి గడప గడపకు అవంతి గారు తిరిగి ప్రతి మహిళలకు ఏ ఏ సాయం చేయాలో తన వంతుగా కృషి చేసి ఉన్నారు.
అదేవిధంగా రోడ్డుపై ఉన్నటువంటి వేలాది కార్యకర్తలకు, నాయకులకు విజ్ఞప్తి, ఇప్పటికే ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది.
కాబట్టి అవంతి గారు మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారు కావడం తథ్యం. ఎమ్మెల్యే గారి సీట్ని మేము అసెంబ్లీకి పంపించి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండి మిగతా ఏ ఒక్కరూ మిగలలేదు, ఏ ఒక్క మహిళ కూడా ఏ వార్డులో మిగలలేదు.
దయచేసి మీరు కూడా రోడ్డుపై నుంచి గ్రౌండ్లోకి మీకు కేటాయించినటువంటి స్థలాలకు సంబంధించి మీరందరూ కూడా లోనికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
మిగతా ఎక్కడ నూటికొకరు మిగిలుంటే వాళ్ళకు కూడా న్యాయం జరగడానికి మళ్ళీ జగన్ గారు సీఎం కావాల్సిందే అవుతారు.
దయచేసి పోలీస్ వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గ్యాలరీలోకి
ఇది తథ్యం. మావి నూట ముప్పై సీట్లు మావే,
తిప్పమ్మా, తిప్పు ఒకసారి తిప్పు.
వాళ్ళందరినీ కూడా దయచేసి అలౌ చేయవలసిందిగా కొంచెం ఫ్రీగా, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయింది రోడ్డు పైన, ఇక్కడి నుంచి రోడ్డు పై వరకు కూడా.
నూట ముప్పై సీట్లు మావే, జగన్ సీఎం మేమే, నూట ముప్పై సీట్లు మావే. మా అన్నకు కసి ఉందో లేదో కానీ మాకు సీఎం చేయాలని.
మేడం, ఎన్నికలకు మీరంతా సిద్ధంగా ఉన్నారా? ఒకవైపు వస్తుంది, ఒకవైపు కూటమితో వస్తున్నారు తెలుగుదేశం జనసేన పార్టీలు. మీ కేడర్ అంతా భయపడుతోందా? ఏ రకంగా ఎన్నికల్లోకి వెళ్ళబోతున్నారు?
మాకు భయం అనేది తెలియదండి. సింహం సింగిల్గా వస్తుంది ఈరోజు భీమిలీకి. భీమిలి నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా మా జగనన్నని ఎవరు ఢీకొట్టే వాళ్ళు లేరు. ఎంతమంది ఎంతమంది పొత్తులు పెట్టుకున్నా ఎన్ని పార్టీలు వచ్చినా సరే మా జగనన్నని ఎవ్వరూ కూడా వెంట్రుక పీకలేరని ఈ రోజు ఈ సభాముఖంగా జగనన్న చెల్లెళ్ళగా అందరం వచ్చి ఈరోజు జైబేరిని ఇక్కడే మోగిస్తున్నాం. మేము ఇక్కడే మేము ఎన్నికలకు సిద్ధం, మీరు మీరు ఓటమికి సిద్ధమా అని మేము అడుగుదామని ఈ రోజు ఇక్కడికి వచ్చాము. మేము నర్సీపట్నం నుంచి మా పెట్ల ఉమాశంకర్ గణేష్ ఎమ్మెల్యే గారు ఈ రోజు మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు.
ఆయన ఆయన సాక్షిగా మా నియోజకవర్గ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో వేల కోట్లు ఈ రోజు మాకు ఇచ్చి మమ్మల్ని ఈ రోజు కౌన్సిలర్గా నిలబెట్టి మేము పది మందికి ఉపయోగపడేలా ఉన్నాము. ఈ రోజు ఎన్ని పార్టీలు వచ్చినా ఎంతమంది పొత్తులు పెట్టుకున్నా జగన్మోహన్ రెడ్డిని ఢీ కొట్టే వాళ్ళు లేరు అని పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు అన్నీ కూడా ఏ ఏకకంఠంతో నినాదం చేస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వలన ప్రతి పేద కుటుంబానికి కూడా సింగిల్ పేరెంట్స్, భర్త లేని తల్లులు ఎంతో మంది బతుకుతున్నారు. పిల్లలు లేని తల్లులు, పిల్లలు సరిగ్గా చూడలేని తల్లులు, తండ్రులు ఎంతో మంది బతుకుతున్నారు. ప్రతి దానిలోనూ కూడా జగన్మోహన్ రెడ్డి మాకు ఈ రోజు జనాల్లో కనిపిస్తున్నారు. అలాంటిది మేమెందుకు భయపడాలి? మమ్మల్ని చూసి అన్ని పార్టీలు కూడా కలిసి భయపడి వస్తున్నాయని ఈరోజు మేము చెప్తున్నాము.
మా మీరు ఎలక్షన్లకి సిద్ధంగా ఉన్నారా? ఏ రకంగా తెలుగుదేశం జనసేన ఢీ కొట్టబోతున్నారు? మీ కేడర్ అంతా ఎంత సిద్ధంగా ఉంది?
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ప్రమాణ స్వీకారానికి సిద్ధంగా ఉన్నాం. జై జగన్.
ఓకే, ఇది మొత్తం మీద కార్యకర్తల్లో ఫుల్ జోష్ కనిపిస్తుంది. మన వైపు ఒకసారి చూసుకుంటే మొత్తం ఫుల్ జోష్లో ఉన్న కేడర్ అంతా కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా రెండు లక్షల మందికి పైగా జనం హాజరైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఉత్తరాంధ్ర నుంచి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే మొత్తం ఉభయ అయితే ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన ప్రజానీకమంతా భారీ ఎత్తున ఆ వైసీపీ ముఖ్య కేడర్ అంతా హాజరైన పరిస్థితి. ఆ గిరగిరా తిరుగుతుంది ఫ్యాన్ అనగానే మొత్తం జనాలు జోషులు మనం చూస్తూ ఉన్నాం. మహిళలు పురుషులు అనే తేడా లేకుండా కేడర్ అంతా ఫుల్ ఎంజాయ్మెంట్తో ఆ జగన్ ఆశీర్వదిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కేడర్ అంతా కూడా సంపూర్ణంగా మద్దతు ఇస్తాం, పూర్తి స్థాయిలో వైసీపీని గెలి గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నామంటున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.